Welcome to our channel. Maha Shivaratri వేళ శివుని ప్రత్యేక ఆశీస్సులు ఉన్న రాశుల గురించి తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారానికి ఎంతైతే ప్రాధాన్యత ఉంటుందో మహాశివరాత్రి పర్వదినానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. తెలుగు క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్థి తిథి నాడు వచ్చే మహాశివరాత్రి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన వచ్చింది. ఇటువంటి శివరాత్రి పర్వదినాన్ని అరుదైన శుభయోగాలు ఏర్పడతాయి. శ్రవణ నక్షత్ర యుక్తంగా వస్తున్న శివరాత్రి త్రిగ్రహ యోగము సర్వార్థ సిద్ధియోగం ఏర్పడుతుంది. అయితే మహాశివరాత్రి వేళ కొన్ని రాశుల వారిపై శివయ్య ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. మరి ఆ రాశులేంటి? పరమశివుని కటాక్షాన్ని పొందగలిగిన రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి అంగారకుడు అధిపతి. మేషరాశి వారిపై శివయ్య అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. మేషరాశి వారి మహాశివరాత్రి పర్వదినాన్ని శివపూజ సమయంలో నాగేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించి మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. మేషరాశి వారి ఈశ్వరుని ఎర్రటి పువ్వును, ఎర్రటి చందనము, ఎర్రటి రంగులో ఉండే పండ్లను సమర్పిస్తే శివుని యొక్క కటాక్షం లభిస్తుంది. శివునికి పాలతోనూ గంగాజలంతో అభిషేకం చేస్తే మేషరాశి వారికి ఉద్యోగ జీవితంలో పురోగతి సాధిస్తారు. వృశ్చిక రాశి వారు అంగారకుడి అధిపతిగా ఉంటారు. వీరిపైన కూడా శివకటాక్షం ఉంటుంది. మహాశివరాత్రి వేళ వీరు రుద్రాష్టకం పఠిస్తే ఎన్నో ఉపయోగాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తున్నారు. శివుని యొక్క ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. వీరు గులాబీ పూలను, బిల్వపత్రాలను శివునికి సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారు. మకర రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. మహాశివరాత్రి పర్వదినాన్ని మకర రాశి వారు శివునికి అభిషేకాలు, అర్చనలు చేస్తే సమస్యల నుంచి పరిష్కారం అవుతుంది, విజయాలు వర్తిస్తారు. ఈ ఈ రాశివారు దతూర, అష్టగంధ తదితర వస్తువులతో శివయ్యను పూజిస్తే శుభఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశివారు మహాశివరాత్రి వేళ శివలింగానికి జలాభిషేకం చేస్తే మంచి జరుగుతుంది. శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాదు, శివాష్టకాన్ని పఠిస్తే శక్తి సామర్థ్యాల మేరకు శివరాత్రి వేళ దాన ధర్మాలు చేస్తే శుభం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.